ఒక్క క్షణంలో పాముల ఆభరణాలుగా మారాయి కదా, ఒక్క క్షణంలో భస్మం సితాంగరాగంగా తెల్లని అంగరాగంగా మారింది కదా శివుని శరీరం మీద, ఒక్క క్షణంలో కపాలం కిరీటంగా మారింది కదా. శివుడు తలుచుకుంటే మన జీవితాన్ని ఒక్క క్షణంలో వైభవోపేతం చెయ్యలేడా? అది ఆలోచించాలి, అది ఆలోచించాలి. దాన్ని ధూర్జుడు చెబుతాడు చాలా ధైర్యంగా, శివస్మరణ చేయండి, శివస్మరణ చేయండి. ఎంతసేపు వచ్చిన వాడిని కూర్చోబెట్టి కష్టాలన్నీ చెబుతారు, ఏడుపు మొహం వేసుకుని ఎందుకు వచ్చిన గొడవ, ఎవరికి చెప్పకండి, పరమేశ్వరుడికి చెప్పండి, ఇంకెవరికి చెప్పకండి. చెబితే ఏం జరుగుతుందయ్యా కష్టాలు పరమేశ్వరుడికి చెబితే, పవి పుష్పంబగు అగ్ని మంచగు అకూపారంబు భూమిస్థలంబవు శత్రున్నతి మిత్రుడవు విషము దివ్యాహారమౌను ఎన్నగా అవనీ మండలి లోపలన్ శివ శివేత్యభాషణోల్లాసికిన్ శివ నీనామము సర్వవశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర. నిత్యం namah shivaya namah shivaya namah shivaya అనే మంత్రం మన మనస్సులో నడుస్తూ ఉంటే మన మీద వజ్రాయుధం ఎవడైనా ప్రయోగిస్తే అది పుష్పం అవుతుంది. అగ్ని మంచుగు, ఒకవేళ అగ్ని ప్రమాదంలోనే మనం చిక్కుపడవలసి వస్తే అది మంచుగా చల్లగా మారిపోతుంది. అకూపారంబు భూమిస్థలంబవు, ఏదైనా ఓడలో ప్రయాణం చేస్తూ పడవలో ప్రయాణం చేస్తూ సముద్రంలో గనక కూలిపోవలసిన పరిస్థితి వస్తే అప్పుడు గనక శివస్మరణ చేస్తే కాకినాడ మత్స్యకారులు గుర్తుపెట్టుకోవలసిన మాట, మత్స్యకార జాతికి నిరంతరం ప్రళయమే పాపం, వాళ్ళు గుర్తుపెట్టుకోవలసిన మాట ఒక్క మంత్రం ఒక్క మంత్రం ఒక్క మంత్రం namah shivaya namah shivaya. ఎన్ని పడవల్లో ఎంతమంది వెళ్ళినా క్షేమంగా తిరిగి వస్తారు. భగవత్ స్మరణ అంత గొప్పది. మనం అది ఒక్కటి చెయ్యం, తాళ్ళు పేళ్ళు అని జాగ్రత్తలు పెట్టుకుంటాం. గ్రహస్థితి వక్రిస్తే ఈ తాళ్ళు పేళ్ళు కాపాడవండి, పరమేశ్వరుడు కాపాడతాడు ఖచ్చితంగా, భగవద్భక్తి కాపాడుతుంది. అది మనం దృష్టిలో పెట్టుకోవాలి. అందుకని అకూపారంభ భూమి స్థలంబవు, ఈ చేపల వేటకు వెళ్ళేవాడు ఆ స్మరణ చేస్తే అతని కోసం ఒక భూమి ఏర్పడుతుంది, ఒక ద్వీపం ఏర్పడుతుంది, ఏదో దగ్గరికి వస్తుంది, అదిగో దొరికింది అంటాడు, ఎవరిదో చేయి దొరుకుతుంది వచ్చేస్తాడు, అతను కాపాడుతాడు. మిగిలిన వాళ్ళని కాపాడకపోవచ్చు స్మరించలేదు కాబట్టి. అది దేవుణ్ణి అనద్దు. అందరినీ కాపాడడానికి ఏమైనా కంకణం కట్టు కూర్చోలేదు ఇక్కడ. బోటు ప్రమాదాలు నేను అగ్ని ప్రమాదాలని కాపాడుతానని దేవుడు చెప్పాల, ప్రార్థించిన వాడిని కాపాడుతాడు, వాడు ఒక్కడినైనా బయటపడేస్తాడు. అంటే ఆ శివస్మరణ రైల్లో వెడుతున్నప్పుడు ఊరికే ఈ స్మార్ట్ ఫోన్ కెలకడం కంటే సదాశివుడు స్మరించరు కదా, ఒక్కడ చేయడండి ఆ పని, ఓ పుస్తకమైనా చదవడండి. రైల్లో పెడుతూ భగవన్నామస్మరణ చేస్తే ఎంత గొప్పది అంటే, రైలు అంటుకున్నా మన భోగి అంటుకోదు, మనం కాదు మన భోగి. ఎందుకంటే మనం అంటుకోకుండా ఉండాలంటే భోగి అంతా ఉండాలి. మన పక్కవాడు అంటుకున్నాక మనం అంటుకోవాల్సిందే కదా. మనం చేస్తే భోగిలో అందరినీ కాపాడినవాడు అవుతాం. అంత గొప్పది స్మరణ. అది మనం నమ్మం. ఆకులు వేద్దాం, పువ్వులు వేద్దాం, అభిషేకం చేద్దాం, వెళ్ళిపోదాం, మన గొడవ మనం పెట్టుకుందాం అంతే. ఈ ప్రక్రియల ద్వారా, కర్మకాండల ద్వారా, లంచాల ద్వారా భగవంతుడు లొంగ తీసుకుందామని ప్రయత్నం చేయొద్దండి. జరిగే పని కాదండి. కర్మకాండ ఊబిలో కూర్చేస్తుంది మనిషి. మీరు ఎంత తిథినాడు ఎంత అభిషేకం చేసినా మీ జీవితం మారుతుందని చెప్పాలా. కానీ ఇరవై నాలుగు గంటల పాటు విడవకుండా namah shivaya నామస్మరణ చేస్తే జీవితం మారుతుంది, గ్యారంటీ ఖచ్చితంగా. మనం కోరుకున్న మార్పు వస్తుంది.
ఎవడు మారాలన్నా మారతాడు. ఇంట్లో కొడుకు గురించి, కూతురు గురించి, భార్య గురించి, భర్త గురించి చచ్చిపోతున్నాం వీళ్ళతో అనుకుంటే వాళ్ళతో అనకండి అమ్మా మాట. మీ ఇంట్లో పూజా మందిరంలోకి వెళ్ళండి, అమ్మవారి పాదాల మీద పడండి, అమ్మా నన్ను ఎలా కాపాడతావో నీ ఇష్టం అని ప్రార్థించండి. క్షణంలో మారుస్తుంది అమ్మవారు. ఎందుకంటే ఆ భక్తురాలు ఆవిడికి ముఖ్యం, ఆ భక్తురాలు ముఖ్యం, అయ్యి మొగుడు పిల్లలు ముఖ్యం కాదు. ఏడుస్తుంది పాపం, ఏడుస్తుంది నన్ను పట్టుకుని ఏమి ఏడుస్తుంది పాపం అని వెంటనే విచిత్రమైన మార్పులు వస్తాయండి. నేను జరిగినవి చెబితే బడాయి చెప్పినట్టుగా ఉంటుంది, కానీ జరుగుతాయి ఖచ్చితంగా. మీరు చేసి చూడండి, స్మరించండి, స్మరించండి. ప్రక్రియలు ఏవో చేసేసి దాటేద్దామని చూడకండి. మరి కర్మకాండ మీద మనకు ఆశ, అది ఏదో పెట్టేస్తే పది దీపాలు అయిపోయింది కదా, నువ్వు వంద దీపాలు పెట్టినా సుఖం లేదు ఇక్కడ. నీ మనస్సును దీపం చేసుకోవాల్సిందే, భగవంతుడి దగ్గర పెట్టాల్సిందే. అర్పణ అర్పణ సమర్ సమర్పణ శరణాగతి అంటారు దీన్ని. అదే అలవాటు చేసుకోవాలి. అదే చెబుతున్నాడు ధూర్జటి. విషము దివ్యాహారము. ఎవరైనా మన మీద విషప్రయోగం చేశారు, అది మనకి భీముడికి రసాయనం పనిచేసినట్టుగా మనకి పనిచేసి బలం అవుతుంది. అది ఏం చేయదు, ఏం చేయదమ్మా. నాకు నన్ను కాపాడుతున్నది అదే, మీరు బడాయి అనుకోకండి. ఇన్ని చోట్ల తిరుగుతున్నాం, ఎన్నో హోటళ్ళలో తింటున్నాం, ఎవరింట్లోనో తింటున్నాం, రకరకాల విహారాలు చేస్తున్నామమ్మా. భగవంతుడు దయవల్ల ఇంతవరకు బీపీ లేదు, షుగర్ లేదు, జ్వరం కూడా నాకు రాదు. ఎప్పుడైనా వస్తే జలుబు దగ్గే నీళ్లు మార్పు కారణంగా, అది కూడా నాలుగు రోజులు మించి ఉండదు. కారణం నేను బడాయికి పోయి చెప్పడంలా, దయచేసి నమ్మండి. namah shivaya, namah shivaya, namah shivaya. నిరంతరం వేదిక దిగిందంటే మనస్సు అక్కడికి వెళ్ళిపోదు. ఎవరు దండం పెట్టినా ఎవరు చూడని చూడకపోయినా మనస్సు నమస్సు. ఇప్పటికే రెండు గంటలు మాట్లాడడం, ఇక శివుని పట్టుకోవాలి అంతే లెక్క. వెళ్ళిపోతూ namah shivaya, స్నానం చేస్తూ అంతే, అన్నం తింటూ అంతే. అది ఖచ్చితంగా కాపాడుతుంది. లేకపోతే చాలామంది అడుగుతారు, ఇంత ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారండి, మిమ్మల్ని ఎవరిని బెదిరించలేదా? నన్ను బెదిరించిన వాడి సంగతి ఒక ఆయుధం కాదమ్మా, మూడంచుల ఆయుధం ఉన్నవాడు చూసుకుంటాడు. నాకు ఆ నమ్మకం ఉంది ఖచ్చితంగా. ఇంతవరకు ఎవడు ఆ సాహసానికి పూనుకోవాలా, పూనుకుంటే మిగలడు. ఆ ధైర్యం ఉండబట్టే చెబుతున్నా, మొహమాట లేకుండా. సత్యం అంతే లెక్క. ఎక్కడి నుంచి వస్తుంది? వెనకాల భగవద్భక్తి ఉందండి, లేకుండా ఏదో గుండె ధైర్యం కాదు ఇక్కడ. ఈ గుండె ఎంత బోడి గుండె, ఈ గొట్టం ఎంత బొప్పాసి గొట్టం, దీనికో ధైర్యమా? వెనకాల ఆత్మస్థైర్యం, పరమాత్మ జపం. ఆ జపం కాపాడుతున్నాడు ఖచ్చితంగా. అంత గొప్పది కాబట్టి ఇక్కడ దాని గురించి అలా ఒక్కసారి మార్చగలిగాడు. ఆయన ఆభరణాలు మార్చుకోవడం కదా మన జీవితాన్ని కూడా క్షణాల్లో మారిపోతుంది. ఇదేమిటి ఇంతవరకు ఉండేవాడు ఇలా అయిపోయాడు అనుకుంటాం, ఒక్కసారిగా మారతాడు ఖచ్చితంగా. శివుడు ఆ మనస్సులో ప్రవేశిస్తాడు. అంతటా వ్యాపించిన వాడు భగవంతుడు ఒక్కడే కానీ మనం కాదు కదండి. కొడుకు మనస్సులోనో, కూతురు మనస్సులోనో, భార్య మనస్సులోనో, లేదా మన శత్రువుల మనస్సులో ఎక్కడ ప్రవేశించాలో అక్కడ ఆయన ప్రవేశించి ఖచ్చితంగా వాళ్ళని మనకు అనుకూలం చేసేస్తారు. కాళ్ళ మీద పడాల్సిందే. నీదైన చిత్తశుద్ధికి పాదాక్రాంతం బగును ప్రపంచం వెళ్ళ. భక్తి అంత గొప్పది, జ్ఞానం అంత గొప్పది, వైరాగ్యం అంత గొప్పది. ఇప్పుడు ఒక్క మాట చెప్పుకుని మనం సెలవు తీసుకుందాం. ఏకైవ మూర్తికి వివిధే త్రిధాస. ఒకే మూర్తి మూడు రకాలుగా మారింది. మారిన మూర్తి ఎవరండి? నిర్లేప నిర్మలా నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ నిత్య నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ అయినటువంటి లలిత పరాభట్టారిక ఈ మూడు రూపాలు ధరించిందమ్మ. అమ్మవారిని పూజిస్తే అందరినీ పూజించినట్టే.
ఏకైవ మూర్తికి బిభిదే త్రిదాస, సృష్టికి పూర్వం కూడా ఆవిడ ఉంది. అందుకే వృద్ధ అని నామం ఉంటుంది లలితా సహస్రంలో. అన్నద వసుధ వృద్ధ, వృద్ధ అంటే ఊరికే వృద్ధ స్త్రీ ఓల్డేజ్ హోమ్ అని అర్థం చెప్పకూడదు. సృష్టికి పూర్వమే ఉంది ఆవిడ, అంతకంటే పెద్దవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే పెద్ద ఆవిడ ఎవరన్నా ఉంటే ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ అన్నాడు ఆయన. పోతన గారు ఇంకేమన్నాడో తెలియక చాలా పెద్దమ్మ అన్నాడు ఆయన. ఆ ఏళ్ళు చెప్పలేక. అంతటి దేవి ఆవిడ. ఆవిడని అర్చిస్తే కలిగే ఫలితాలు వేరుగా ఉంటాయి. ఆ దేవీ ఉపాసకుల దృష్టే వేరసలు, ఆ శక్తి వేరసలు. అన్ని ఉపాసనల్లోకి దేవీ ఉపాసన చాలా గొప్పది. అంతకంటే ఎక్కువ మాట్లాడలేను, నాకు భావావేశం చాలా వస్తుంది. అందుకని ఆ ఆ మూర్తి ఇక్కడ ఏకైవ మూర్తి బిభిదే త్రిధాస, మూడు రకాలుగా మారింది. సామాన్యమేషాం ప్రథమావర్తం. మనలో చాలా మతవాదులు ఉంటారు చూడండి, వైష్ణవులు, శైవులు, శాక్తీయులు. వీళ్ళు ఒకసారి అస్సలు శివుడేనండి, విష్ణువు ఏంటండి ఇక్కడ అంటారు. మళ్ళీ లేదండి విష్ణువేనండి, మొత్తం మూలం విష్ణువే. అతి పరాశక్తి ఎవరండి? విష్ణువుకి శక్తి ఉంది కదండి, ఇంక మళ్ళీ శక్తి ఏంటండి అని వైష్ణవులు అమ్మవారిని ఒప్పుకోరు, శైవులు విష్ణువుని ఒప్పుకోరు, శాక్తీయులు వీళ్ళిద్దరినీ ఒప్పుకోరు. అసలు నాస్తికుడు అందరికంటే గొప్పవాడు, వాడు ఎవరిని ఒప్పుకోడు, వీళ్ళకంటే గొప్ప మతం వాడిది, మొత్తం తీసేయమంటాడు. ఈ పిచ్చి ఎక్కడి నుంచి బయలుదేరింది? దాని పిచ్చికి సమాధానం చెప్పాడు కాళిదాసు ఇరవై ఐదు వందల ఏళ్ల క్రితం. అంటే అప్పటి నుంచి ఉంది ఇది. ఏకైవ మూర్తి బిభుదే త్రిధాస, మీరు కొట్టుకు చావకండి అనవసరంగా. ఒకే మూర్తి మూడుగా మారింది. అంతేకాదు సామాన్యమేషాం ప్రథమావరత్వం, ఓసారి ఒకళ్ళు ఎక్కువ అవ్వడం, రెండో వాళ్ళు తక్కువ అవ్వడం ఎప్పుడూ జరుగుతుంది అది. అందులో వాళ్ళకేం అహంకారాలు లేవు, మీరెందుకు ఊరికే కొట్టుకుంటున్నారు అని ఇంకా ఉదాహరణ చెప్పాడు. విష్ణు హరక, మీరు పురాణ కథలు చదివితే ఒక్కసారి విష్ణువు కంటే హరక శివుడు గొప్పవాడు, తెలివైనవాడు, జ్ఞానవంతుడు అనిపిస్తాడు. విష్ణువు అజ్ఞానంలో పడితే శివుడు బయటపడేశాడు, కథ ఉంది. తస్య హరికి, ఒక్కోసారి శివుడే వ్యామోహంలో పడితే విష్ణువు బయటపడేశాడు. కదాచిత్ కదాచిత్ వేధాతయోకు, ఒక్కోసారి వీళ్ళిద్దరూ పడితే బ్రహ్మదేవుడు పడేశాడు, బయటపడేశాడు, అజ్ఞానం నుంచి జ్ఞానంలో పడేశాడు. అంతేకాదు తావపి ధాతురాద్యో, ఒక్కోసారి బ్రహ్మదేవుడు అజ్ఞానంలో పడితే వీళ్ళిద్దరూ ఆయన్ని అజ్ఞానంలోంచి బయటికి లాగారు. పురాణ కథలు అన్నీ చదువుకుని మాట్లాడండి. ఒక్కటేదో చదివి అక్కడి నుంచి ఆయన గొప్పవాడు, ఈయన పరివార దేవతలు అన్నాం. ఎవరు పరివార దేవతలు అంటూ ఎవరు ఉండరండి, అంతా దైవం ఒక్కటే. అసలు ఈయన పెద్దవాడు, ఈయన పరివారం, ఎవరు చెబుతారు ఈ పరివారాలు? ఎవరిని పరివారంలో గెంటేస్తారు మీరు? ఆ మాటకు వస్తే మనిషే దేవుడు అని చెబుతుంటే, హిందూ మతంలో ఇంతమంది దేవతలను ఆరాధించడంలో ఉద్దేశ్యం ఏమిటంటే, ఒక వంద విగ్రహాలను ఆరాధించిన తర్వాతైనా అర్థం కాదమ్మా మనిషికి, ఈ ఆరాధించేవాడు కూడా అటువంటి విగ్రహమే, వాడు ఆ స్వరూపమే అని. అది తత్వమసి, అది అహం బ్రహ్మాస్మి. అందుకే వివేకానందుడు స్పష్టంగా చెప్పాడు, ఇరవై ఏళ్లవాడు గుళ్ళోకి వెళ్ళకపోతే తప్పు, అరవై ఏళ్లవాడు వెడితే తప్పు అన్నాడు. ఆలోచించండి, ఏదో ఘోరం నేరమని కాదు. అరవై ఏళ్ళు వచ్చేసరికి గుళ్ళో ఉన్నది గుండెల్లో ఉన్నది ఒక్కటే అని అర్థం కావాలి, లేకపోతే అరవై జన్మలు ఎత్తినా అర్థం కాదు అది. ఇంకా మనం ఈయన గొప్పవాడే అన్నీ చూశాను కానీ ఇంకో క్షేత్రం చూడ కొంపలేం అంటుకోలేదు. ఎన్ని చూసినా ఒకటే, ఇంకా మన బుద్ధి ఏది కావాల్సింది. అందుకని ఒక్కోసారి ఆయన గొప్పవాడు అవుతాడు, ఒక్కోసారి ఈయన గొప్ప. మీకు శివరాత్రి కథలో చూడండి, ఇద్దరు బ్రహ్మ విష్ణువుల అజ్ఞానంలో పడ్డారు, శివుడు బయటపడేశాడు.